బ్రిటన్లో జరుగుతున్న ముందస్తు ఎన్నికలు ఇప్పుడు ఉత్కంఠ రేపుతున్నాయి. బ్రిటన్ను ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కిస్తానని హామీ ఇచ్చిన రిషి సునాక్ విఫలమవడంతో ఇప్పుడు అందరి చూపు labour party నాయకుడు స్టార్మర్ పై పడింది. బ్రిటన్ను ఆర్థికంగా తిరిగి నిర్మించడంలో ఆయన కీలక పాత్ర పోషిస్తారని అక్కడి ప్రజలు బలంగా నమ్ముతున్నారు. పద్నాలుగేళ్ల conservative party పాలనకు స్టార్మర్ తెరదించుతారని అక్కడి సర్వేలు అంచనా వేస్తున్నాయి. అసలెవరి స్టార్మర్? అరవై ఒక్క ఏళ్ల వయసులో బ్రిటన్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టేందుకు సిద్ధమవుతున్న స్టార్మర్ పై ప్రజలెందుకు అంతగా నమ్మకం పెట్టుకున్నారు? Let's watch the story.
July నాలుగున జరగనున్న బ్రిటన్ పార్లమెంటరీ ఎన్నికల కోసం ప్రపంచం ఆసక్తిగా ఎదురుచూస్తోంది. ఈసారి ఎన్నికల్లో బ్రిటన్ ప్రజలు మార్పు కోరుకోబోతున్నారని ఎన్నికల సర్వేలు తేల్చి చెబుతున్నాయి. పద్నాలుగేళ్ల పాటు అధికారంలో ఉన్న కన్జర్వేటివ్ పార్టీకి ఈసారి ఘోర పరాజయం తప్పదని సర్వేలు అంచనా వేస్తున్నాయి. చరిత్రలో ఎన్నడూ లేనంతగా ఈసారి వందలోపు స్థానాలకే పరిమితమవుతుందని, ఇక ప్రస్తుత ప్రధాని రిషి సునాక్ సైతం ఈసారి ఓడిపోబోతున్నారని సర్వేలో వెల్లడవుతోంది. పద్నాలుగేళ్ల పాటు ఒకే పార్టీలో అధికారంలో ఉండడంతో ప్రజలు సహజంగా మార్పు కోరుకుంటారు. ఈసారి అనూహ్యంగా labour party పుంజుకుంది. బ్రిటన్ పార్లమెంట్లో దిగువ సభ అయిన హౌస్ ఆఫ్ కామన్స్లో ఆరు వందల యాభై స్థానాలకు ఇప్పుడు పోలింగ్ జరగబోతోంది. ఈసారి జరగనున్న ఎన్నికల్లో labour పార్టీకి నాలుగు వందల యాభైకి పైగా సీట్లు వస్తాయని అంచనాలు వేస్తున్నారు. అయితే దీనికి కారణం ప్రస్తుతం ఆ పార్టీ ప్రధాన అభ్యర్థి కే రాడ్నీ స్టార్మర్. ప్రస్తుతం ఆయన పేరు బ్రిటన్లో మారుమోగుతోంది. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న తమ దేశాన్ని ముందుండి నడుపుతారని స్టార్మర్ను అక్కడి ప్రజలు బలంగా నమ్ముతున్నారు. జూలై నాలుగున జరగనున్న ఎన్నికల్లో labour పార్టీని ఆయన విజయం దిశగా నడిపిస్తారని భావిస్తున్నారు. అదే జరిగితే పద్నాలుగేళ్ల అనంతరం labour పార్టీని గెలుపుబాట పట్టించిన నేతగా స్టార్మర్ నిలవనున్నారు. లెఫ్టీ లండన్ లాయర్గా పేరు తెచ్చుకున్న స్టార్మర్ బ్రిటన్ చీఫ్ ప్రాసిక్యూటర్గా ఐదేళ్ల పాటు పనిచేశారు. ఆ హోదాలో రాజవంశానికి చేసిన సేవలకు గుర్తింపుగా ఆయనకు సర్ అనే అత్యున్నత పౌర పురస్కారం లభించింది. దీంతో ఆయన్ను సంపన్నుల ప్రతినిధి అంటూ conservative party ప్రత్యర్థులు విమర్శలు చేస్తున్నారు. అయితే దానికి తన నేపథ్యమే సమాధానమని స్టార్మర్ బదులిస్తుంటారు. అయితే అసలైన సంపన్న నేపథ్యం రిషి సునాక్దేనని, ఆయన ఉన్నత కుటుంబంలో పుట్టి మల్టీ బిలియనర్ కూతుర్ని వివాహం చేసుకున్నారని చురకలంటిస్తారు స్టార్మర్. పంతొమ్మిది వందల అరవై మూడులో లండన్ శివార్లలో నిరుపేద కుటుంబంలో పుట్టిన స్టార్మర్ లాయర్గా బ్రిటన్లో మంచి పేరు సంపాదించారు. తన నిరుపేద నేపథ్యాన్ని ఎన్నికల ప్రచారంలో స్టార్మర్ పదే పదే ప్రస్తావిస్తున్నారు. ద్రవ్యోల్బణం అంటే ఏంటో, కుటుంబాలను అది ఎంతగా కుంగదీస్తుందో తనకు చిన్నప్పుడే అనుభవం ఉందని, ధరల పెరుగుదల ఎంత దుర్భరమో conservative party నేతలందరికంటే తనకే ఎక్కువగా తెలుసని, పోస్ట్ మ్యాన్ వస్తున్నాడంటే చాలు ఏ బిల్లు తెచ్చిస్తాడో, అది కట్టడానికి ఎన్ని ఇబ్బందులు పడాలో అని ఇంటిలిపాది బెదిరిపోయేవాళ్లమంటూ ఎన్నికల ప్రచారంలో తన కుటుంబ నేపథ్యాన్ని స్టార్మర్ ప్రస్తావిస్తున్నారు.
ఇక తన కుటుంబంలో కాలేజీలో చదువుకున్న తొలి వ్యక్తి స్టార్మర్. లీడ్స్ వర్సిటీ, ఆక్స్ఫర్డ్లో స్టార్మర్ లా పూర్తి చేశారు. యాభై ఏళ్లు దాటాక స్టార్మర్ రాజకీయ రంగ ప్రవేశం చేశారు. రెండు వేల పదిహేనులో పార్లమెంటుకు తొలిసారిగా ఎన్నికయ్యారు. రెండు వరుస ఎన్నికల్లో పార్టీని గెలిపించడంలో జెరెమీ కోర్బిన్ విఫలం కావడంతో రెండు వేల ఇరవైలో labour party పగ్గాలతో పాటు విపక్ష నేత బాధ్యతలను స్టార్మర్ చేపట్టారు. పార్టీ పగ్గాలు చేపట్టిన వెంటనే ఆయన అంతర్గత ప్రక్షాళనకు శ్రీకారం చుట్టారు. నాలుగేళ్లుగా విపక్ష నేతగా తన పనితీరుతోనూ కీలక విధానాంశాలపై స్పష్టమైన అభిప్రాయాలతో స్టార్మర్ ప్రజల్లో నమ్మకం సంపాదించారు. బ్రిటన్ను ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కించగల నేతగా బ్రిటన్ ప్రజలు స్టార్మర్పై నమ్మకం పెట్టుకున్నారు. ద్రవ్యోల్బణం, ధరల పెరుగుదల, హౌసింగ్ సంక్షోభం వంటి పెను సమస్యల పరిష్కారంలో ప్రధాని రిషి సునాక్ విఫలమయ్యారన్న అభిప్రాయం దేశమంతటా బాగా వినిపిస్తోంది. conservative party పాలనపై దేశమంతటా నెలకొన్న తీవ్ర వ్యతిరేకతను స్టార్మర్ ముందుగానే పసిగట్టారు. అందుకే ఘన విజయమే లక్ష్యంగా కొద్ది నెలలుగా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. పార్టీ కంటే దేశమే ముందు అనే నినాదంతో దూసుకుపోతున్న స్టార్మర్లో బ్రిటన్ ప్రజలు ఇప్పటికీ తమ ప్రధానిని చూసుకుంటున్నారని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.